తంబ్నైల్ చూసి మీలో చాలామంది అరే చంద్రబాబు నాయుడు గారేంటి అపర చాణక్యుడు, ఆయనేంటి తన గొయ్యి తను తీసుకోవటం ఏంటి? కానీ ఇది నిజం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పరిపాలనా రంగంలో long term vision, long term vision అని మాట్లాడుతూ ఉంటారు కదా. 2020 20, 2020 35, 45, 47, 57 ఇలా మాట్లాడుతూ ఉంటారు. తన లైఫ్కి మించి మాట్లాడతారు. ఆ మాట్లాడడంలో చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి ఇంప్రెషన్ ఇవ్వాలనుకుంటారంటే, నేను ఒక విజన్ ఉన్న వ్యక్తిని, విజన్ ఉన్న నాయకుడిని, నా నేతృత్వంలో పార్టీ సమర్థవంతంగా ఆయన ఏం నమ్ముతాడంటే బేసికల్లీ, సో నేను ఫ్యూచర్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఫ్యూచర్ మీద హోప్ ఉన్న వాళ్ళు నన్ను నమ్ముతారు, నాకు ఫ్యూచర్ మీద విజన్ ఉందని వాళ్ళు నమ్ముతారు, ఆ నమ్మించడంలో వాళ్ళు మిగతా ప్రజల్ని నమ్మిస్తారు అనేది చంద్రబాబు నాయుడు గారి విజన్. సో అందుకోసమే అతను ఎప్పుడు లాంగ్ టర్మ్ విజన్ గురించి మాట్లాడతారు. కాకపోతే పరిపాలనలో ఉన్న లాంగ్ టర్మ్ విజన్ చంద్రబాబు నాయుడు గారికి తన పార్టీ పట్ల జీరో. ఆ జీరో అన్న ఆ కాన్సెప్టే ఈ తమ్మునేలు పెట్టడానికి అవకాశం ఏర్పరిచింది. ఒక వ్యక్తి, మనలాంటి సాధారణమైన సిటిజన్స్, మన గొయ్యి మనం తోకోవటం ఏంటి అంటే మన యొక్క మంచి చెడులు, మన యొక్క శక్తి సామర్థ్యాలు మన పక్కనోడికి లేదా మన ఇంట్లో వాళ్ళకు చెప్పటం. అదే రాజకీయ నాయకుడు తను గొయ్యి తను తీసుకోవడం అంటే ఏంటో తెలుసా? ఎదుటి వాడిని కొట్టడం కోసం తన పక్కన ఉండే ఒక చీడ పురుగుని ఎంటర్టైన్ చేయటం. సో ఇక్కడ రెండు దారులు ఉంటాయి. ఎదురుగా మనకు బలమైన శత్రువు ఉన్నాడు. ఆ బలమైన శత్రువుని కొట్టాలంటే చంద్రబాబు నాయుడు గారికి రాజశేఖర రెడ్డి గారికి తేడా చెప్తున్నాను మీకు. ఒక బలమైన శత్రువు ఉన్నప్పుడు ఆ బలమైన శత్రువుని కొట్టడానికి వాడి శత్రువుని తెచ్చి మన పక్కన పెట్టుకోవడం అనేది సర్వవేళలా అన్ని విధాల శ్రేయస్కరం కాదు. ఎందుకంటే అవతల వాడికి వాడిని కొట్టడమే ఎజెండానా లేదా వాడి ప్లేస్లోకి రావడం ఎజెండానా అనేది కూడా మనం చూసుకోవాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చంద్రబాబు నాయుడు గారి ప్రధాన ఎజెండా జగన్మోహన్ రెడ్డిని దించి తను ముఖ్యమంత్రి అవ్వటం, తన పార్టీని కాపాడుకోవడం అనేది సెకండ్ ప్రయారిటీగా పెట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఫస్ట్ ప్రయారిటీగా తను ముఖ్యమంత్రి అవ్వటమే పెట్టుకున్నారు. సో ఆయన ఏం నమ్ముతారంటే తను ముఖ్యమంత్రి అయితే పార్టీ నా చేతుల్లో ఉంటుంది, పార్టీ సేఫ్గా ఉంటుంది అని. కానీ గుర్తుపెట్టుకోండి, పార్టీ నడపటం, పదవిలో ఉండటం రెండు టూ డిఫరెంట్ థింగ్స్ అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రూవ్ చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అన్ఫార్చునేట్లీ దాన్ని మనసులోకి తీసుకోకుండా జగన్మోహన్ రెడ్డి దిగిపోవాలి, నేను ఆ పొజిషన్లోకి వెళ్ళాలి, ఆ పొజిషన్లోకి వెళ్ళడానికి ప్రపంచం సూర్యుడు అటు నుంచి ఇటు వచ్చి ఇటు నుంచి అటు వెళ్ళినా పర్వాలేదు అనుకున్నాడు. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ తన పక్కన చేరి తనను సపోర్ట్ చేయాలని మాత్రమే కోరుకున్నాడు. అంటే పవన్ కళ్యాణ్ ఒక జనసేన పార్టీగా ఒక ఎస్టాబ్లిష్ అవ్వాలని కానీ, జనసేన పార్టీకి ఒక మన కూటమిలోకి తీసుకోవాలని కానీ చంద్రబాబు నాయుడు గారికి ఎప్పటికీ ఆ థాట్ లేదు. కానీ ఆ థాట్ను తెలిసి చేశాడో జగన్మోహన్ రెడ్డి గారు తెలియక చేశారో కానీ ఆ థాట్కి లైవ్ రూపం ఇచ్చేశాడు.
ఇన్ఫ్యాక్ట్ చంద్రబాబు నాయుడు గారి పతనాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి ఇచ్చారు. ఇది ఎలా అంటే నేను మీకు చెప్తాను. రాజకీయ నాయకుడికి ఓటమి ఎప్పుడు ఓటమి కాదు. ఓటమి అనేది నెక్స్ట్ గెలుపుకు ప్లాట్ఫామ్ అవుతుంది. ఎందుకంటే తను చేసిన తప్పుల్ని సరి చేసుకుంటూ వెళ్తాడు. ఒక ఓటమి 5 ఏళ్ల కాలంకి తనకిచ్చిన ఓటమి ప్రజలు ఆ పార్టీ భవిష్యత్తును ఒక 20-30 ఏళ్ళు పెంచుతుంది. ఎందుకంటే ఆ 5 ఏళ్ళు పార్టీని రీస్ట్రక్చర్ చేయడానికి వాడుకుంటారు పొలిటీషియన్స్. తప్పుల్ని రీస్ట్రక్చర్ చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి గారిని చూడండి, కార్యకర్తల దగ్గరికి వస్తాను, నాయకుల దగ్గరికి వస్తాను, అందరినీ గుర్తుపెట్టుకుంటానన్నారు. అదే 5 ఏళ్ళు పెట్టుకున్నారా? నో. అంటే నాయకుడిని కిందికి తీసుకొచ్చి కార్యకర్తలతో మమేకం చేసింది ఈ ఓటమి. వెరస్ 2019 తర్వాత జరిగిన ఓటమి చంద్రబాబు నాయుడు గారిలో భయాన్ని నింపింది, అస్థిరతత్వాన్ని నింపింది, పవన్ కళ్యాణ్కి దగ్గర చేసింది కానీ పార్టీకి దగ్గర చేయలేదు. అది పెద్ద అన్ఫార్చునేట్ థింగ్. చంద్రబాబు నాయుడు గారికి అది కోవిడ్ దెబ్బ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ చంద్రబాబు నాయుడు గారు పార్టీకి దగ్గర కాకుండా ఎంతసేపు పదవికి దగ్గర అవడానికి ట్రై చేశారు. ఇది పెద్ద డ్యామేజ్ చంద్రబాబు నాయుడు గారికి. ఆయన మైండ్ సెట్లో ఉన్న సమస్య ఇది. అడ్మినిస్ట్రేషన్లో లాంగ్ విజన్ చూడగలిగిన వ్యక్తి పార్టీలో మాత్రం విజన్ లేకుండా ట్రావెల్ చేశారు 5 ఏళ్ళు. నెక్స్ట్ ఏంటంటే ఆయన ఒక్క విషయంలో సక్సెస్ అయ్యారు, లోకేష్కి తెలుగు నేర్పించటం, లోకేష్ని అడ్మినిస్ట్రేటివ్ రంగాల వైపు నడిపించటం. అంటే ఆయన చేయలేదనుకోండి, ఆయన సామాజిక వర్గం అంతా మూకుమ్మడిగా ప్రయత్నం చేసి మరి లోకేష్ని ఒక నాయకుడిగా తీర్చిదిద్దారనుకోండి 5 ఏళ్ళు, that is different thing. But ఇక్కడ డ్యామేజ్ ఎక్కడ జరిగిందంటే జగన్ని కొట్టడం కోసం ఒక జగన్ ఒక చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో జగన్ ఒక పాము అనుకోండి, ఆ పామును చంపటం కోసం చంద్రబాబు నాయుడు గారు అనాకోండాను పెంచుకున్నారు. అనాకోండా సోల్ గోల్ ఏంటుంటుందంటే తన ఆకలి తీర్చుకోవటం తప్ప కాటేయటం కాదు. పాము గుణము కాటేయటమేమో, కానీ అనాకోండా గుణం మింగేయటం. చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయం తెలియకపాయ. జనసేన పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు ఏ అవకాశం ఇచ్చారంటే చంద్రబాబు నాయుడు పక్కన పోయి చేరే అవకాశం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఏకంగా చంద్రబాబు నాయుడు గారి మీదికెక్కే అవకాశాన్ని పవన్ కళ్యాణ్ గారికి కల్పించారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు తెలివితేటలు ప్రదర్శించాలి కదా, తను ఏం ప్రదర్శించకుండా పవన్ కళ్యాణ్ తన ఇమ్మీడియట్ గోల్ వచ్చేసి జగన్ని కొట్టడం. ఆ ఇమ్మీడియట్ గోల్ కోసం లాంగ్ టర్మ్ విజన్ అయిన పార్టీని అనవసరంగా జనసేనకు తాకట్టు పెట్టేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇది ఎలా అంటే మనం పలు సందర్భాల్లో చూసాం, on and off and Pawan Kalyan goal is to become CM. అది whatever the reasons, తన ఫ్యామిలీ ఫెయిల్ అయిపోవటము, చిరంజీవి సక్సెస్ కాలేకపోవటం, ఇవన్నీ రీజన్స్ నడుమ తను సీఎం అవ్వాలనే తన కసి. 10 ఏళ్ళు పాలిటిక్స్లో ఉన్నాడంటే ప్రజా పరిపాలన కోసమో ఏదో ప్రశ్నిస్తాను ఇదంతా కాదు. ఓన్లీ థింగ్ నేను ఎందుకు కాలేను, నేను ఎందుకు కాలేను అని ఒకటి మెంటల్గా నింపుకున్నాడు కాబట్టి తను పాలిటిక్స్లో ఉన్నాడు. ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారిని దేవుడు హెచ్చరిస్తూనే ఉన్నాడు, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు అని. కానీ చంద్రబాబు నాయుడు గారు జగన్ మీద ద్వేషంతో పవన్ కళ్యాణ్ తన మీద ఎక్కించేసుకున్నారు. ఇది ఎంతవరకు వెళ్ళిందంటే పవన్ కళ్యాణ్ ప్రతి మీటింగ్లో తన గోల్ సీఎం అవ్వడం అని క్లియర్గా చెప్పారు. అంటే ఎప్పుడు అవకాశం వచ్చినా తను సీఎం అయిపోవడానికి రెడీగా ఉన్నాడు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వద్దాం. ఆయన ఒక 100-150 ఏళ్ళేం బతకరు. ఆయన గోల్ ఏంటంటే నా తర్వాత లోకేష్ బాబు గారు సీఎం అవ్వాలి. ఆయన గోలు, ఆయన సామాజిక వర్గపు గోలు, ఆయన చుట్టూ ఉన్న మంది మాగదుల గోలు అందరిది ఒకటే, లోకేష్ గారు సీఎం, ఇంక్లూడింగ్ లోకేష్ గారు కూడా నేను సీఎం అవ్వాలి. ఇప్పుడు ఒక ఆప్షన్, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ను కాదని పవన్ కళ్యాణ్కి సీఎం పదవి ఇస్తారా? ఇక్కడ 2 ఆప్షన్స్, ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఇస్తే లోకేష్ తన సైన్యం ఒప్పుకుంటారా? చంద్రబాబు మనస్సాక్షి ఒప్పుకుంటుందా? సరే, ఇవ్వకపోతే పవన్ కళ్యాణ్ ఒప్పుకుంటారా? ఇవ్వకపోతే చంద్రబాబు నాయుడు గారికి నెక్స్ట్ ఆప్షన్ ఏంటి? లోకేష్ లేదా తన కంటిన్యూయేషన్. లోకేష్కి సీఎం ఇస్తే పవన్ కళ్యాణ్ గారు లోకేష్ కింద పని చేయడానికి ఒప్పుకుంటారా? ఇక్కడ మళ్ళీ 2 ఆప్షన్స్, ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు. ఒప్పుకుంటే జన సైనికులు ఒప్పుకుంటారా? చంద్రబాబు మన పవన్ కళ్యాణ్ గారితో ట్రావెల్ చేస్తారా? పెట్టిన పార్టీ దేనికి, నువ్వు చేస్తున్న పని ఏంటి అని అడుగుతారు. సరే, లోకేష్ కింద పవన్ కళ్యాణ్ పనిచేయడానికి ఒప్పుకోకపోతే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్కి మళ్ళీ పదవి ఇస్తారా? అతని కింద లోకేష్ పనిచేస్తారా? ఇది ఒక vicious cycle. So ultimately Pawan Kalyan CM అయితే చంద్రబాబు నాయుడు గారి జీవితంలో అది యాక్సెప్టబుల్లా? కానీ ఏదో ఒక రోజు నేను సీఎం అవ్వాలని డిసైడ్ అయ్యాడు ఆయన. నెక్స్ట్ ఏ ఇమీడియట్ ఛాన్స్ వచ్చినా అతను సీఎం అవ్వడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే తను కూటమిలో ఉంటూ పంచాయతీరాజ్ శాఖ ఇలా చేస్తుంది, గనుల శాఖ అలా చేస్తుంది, దేవాదాయ శాఖ ఇలా చేస్తుంది, అండ్ హోంమంత్రి గారు is a soft target for Pawan Kalyan. ఆయన టార్గెటే హోంమంత్రి. హోమ్ మినిస్ట్రీ కావాలనుకుంటున్నారు అని మీరు అనుకుంటున్నారు, కాదు కాదు కాదు. ఆయన టార్గెట్ హోమ్ మినిస్ట్రీ ఫెయిల్ అయితే గవర్నమెంట్ లా అండ్ ఆర్డర్ కంప్లీట్గా ఫెయిల్ అయిందని చెప్పడమే. గవర్నమెంట్ ఫెయిల్ అయిందంటే టీడీపీ ఒక పనికిమాల పార్టీ, దాంతో అనవసరంగా చేరండి, నాకు ఇచ్చేసేయండి అని చెప్తే జనాలు ఏం చేస్తారు? If Pawan Kalyan turns his way this way ఏం చేస్తారు? ఎందుకంటే పవన్ కళ్యాణ్ తన ఫ్లాష్ బ్యాక్ తీసుకోండి, ఎన్ని రోజులు అంటే రాత్రి ఒకటి చెప్తారు, మళ్ళీ నెక్స్ట్ డే నైట్కి ఇంకో మాట మార్చేస్తారు. సో పవన్ కళ్యాణ్ గారు తనకు అవకాశం కోసం, తన అవసరం కోసం ఏదైనా చెప్తారు. దాన్ని చెడ్డతనం అని నేను చెప్పను, రాజకీయాల్లో ఇవి సహజం. సో రేపటికి చంద్రబాబు నాయుడు గారు రేపు పవన్ కళ్యాణ్ గారు మీద ఎక్కి నాకు ఈ పదవి కావాలంటే ఇవ్వటానికి రెడీగా ఉన్నారా? ఎందుకంటే ఈ డ్యామేజ్ ఇప్పుడు స్టార్ట్ అయింది ఆల్రెడీ. మొన్న హోంమంత్రి అనిత గారిని అన్నాడు, ఇప్పుడు బిఆర్ నాయుడు గారిని క్షమాపణ చెప్పాలి, పేరు పేరున చెప్పాలి. ఇక్కడ టూ థింగ్స్ మాట్లాడాలనుకుంటున్నా. ఒక నలుగురిని 5 మందిని మీ అడ్మినిస్ట్రేటివ్ ల్యాప్సెస్తో చంపేస్తారు, క్షమాపణ చెప్పేద్దాం, క్షమాపణ చెప్తే తప్పు తీరిపోతుంది. ఇతను రాజకీయ కోణంలో మీరు అందరు పేరు పేరున క్షమాపణ చెప్పమంటాడు. బిఆర్ నాయుడు గారేమో ఏయ్ మేమేంటి పేరు పేరున క్షమాపణ చెప్తే తీరిపోతుందా సమస్య, పేరు పేరున క్షమాపణ చెప్తే చచ్చిపోయిన వాళ్ళు లేచి వస్తాడా, కానీ చెప్తాను అంటే మీరిద్దరు రాజకీయంగా స్టేట్మెంట్స్ ఇచ్చుకోవడానికి జనాల చావుల్ని వాడుకోవటం.
ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారు ఎప్పటికైనా ఎప్పటికీ చంద్రబాబు నాయుడు గారి, లోకేష్ నాయుడు గారి కింద మోచేతి నీళ్లు తాగుతూ డిప్యూటీ సీఎంగానో హోమ్ మినిస్టర్గానో సపోర్టింగ్ సిస్టమ్గానో ఉంటాడా? లేదు తనకు అవకాశం వస్తే తను సీఎంగా ఎక్కేస్తాడా? ఈ రాజకీయ చదరంగంలో చంద్రబాబు నాయుడు గారు ఈ 5 ఏళ్ళు చేసిన తప్పులు ఈ నెక్స్ట్ 5 ఏళ్ళు చెల్లించుకోవాల్సి వస్తుందా, లేదా జీవితకాలం తెలుగుదేశం పార్టీ జనసేనకు చెల్లించుకుంటూనే ఉండాలా? మీకేమన్నా అనిపిస్తే కామెంట్లో చెప్పండి. ఎందుకంటే ఇది చాలా పెద్ద కాన్సెప్ట్, బాగా ఆలోచించండి. ఆలోచించి మీ యొక్క విలువైన కామెంట్స్ మనకు చెప్పండి. మనం we will be having a great discussion on this concept.